ఇప్పుడిప్పుడే అందిన వెదర్ అప్డేట్ గురించి తెలుసుకుందాం. మోందా తుఫాన్ ప్రస్తుతం ఈ విధంగా అయితే ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. సో ఈ 13 జిల్లాలలో భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. సో ఈ జిల్లాలు ఏంటివి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే మరొక 10 జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. సో దీనికి సంబంధించి కూడా ఈ వీడియోలో వివరాలు అయితే తెలుసుకుందాము. అలాగే పలు జిల్లాలకు తుఫాన్ నేపథ్యంలోనే స్కూళ్లకు కాలేజీలకు సెలవులు అయితే ఇచ్చారు. అయితే రేపు కొద్ది కొద్ది వరకు అయితే స్కూళ్లకు కాలేజీలకు ఓపెన్ చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఓపెన్ చేస్తున్నారు. వీడియోలకు వెళ్ళి మనమైతే తెలుసుకుందాము. అలాగే మిగిలినటువంటి జిల్లాలకు ఎప్పటి నుంచి కూడా ఈ యొక్క తుఫాన్ సెలవులు అనేటివి ఉండబోతున్నాయి. ఈ వీడియోలో అయితే దీనికి సంబంధించి వివరాలు తెలుసుకుందాము. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోందా తుఫాన్ కారణంగా పలు జిల్లాల్లో రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురవబోతున్నాయి. అయితే ఈరోజు ఒక 4 జిల్లాలకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. సో ఏ ఏ జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే కొన్ని జిల్లాలలో మోస్తాదు వర్షాలు కూడా కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో ఏ జిల్లాలలో ఏంటివి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. కాబట్టి వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించి వెదర్ అప్డేట్ ఇప్పుడైతే మనం తాజాగా అయితే తెలుసుకోబోతున్నాం. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ సమాచారం అయితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మోందా తుఫాన్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం వైపు వేగంగా దూసుకువస్తుంది. ఇప్పటికే తుఫాన్ ప్రభావం కోస్తా జిల్లాలో ఈదురుగాలులతో వర్షాలు కురుస్తున్నాయి. తుఫాన్ దగ్గరకు వచ్చేసింది, తీవ్ర ప్రభావం పడుతుంది. సో రానున్న 6 గంటల్లో గంటకు 18 కిలోమీటర్ల వేగంతో మోందా తుఫాన్ కదిలింది. ప్రస్తుతానికి చెన్నైకి 500 కిలోమీటర్లు, కాకినాడ 500 కిలోమీటర్లు, విశాఖపట్నం 500 కిలోమీటర్లు, 500 కిలోమీటర్ల నుంచి 80 కిలోమీటర్ల వేగం దూరంతో తుఫాన్ కేంద్రీకృతమై ఉంది. పశ్చిమ వాయువ్య దిశగా అయితే కదులుతూ ఈ మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లుగా గంటకు 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. అయితే వాతావరణం ప్రస్తుతం ప్రశాంతంగా ఉంది అని, అశ్రద్ధగా ఉండవద్దు అని, అప్రమత్తంగా ఉండాలి అని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఐఎండి ప్రకర్జన్ హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో దీన్ని ఇలా ఉండగా తుఫాన్ ప్రభావం నేపథ్యంలోనే అధికారులతో ఉప ముఖ్యమంత్రి అనితా గారు అయితే వీడియో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అనకాపల్లి, కాకినాడ, కోనసీమ అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు, ఎస్పీలతో సమీక్ష అయితే జరిపారు. సో తుఫాన్ కాకినాడ సమీక్ష తీరం దాటే అవకాశం ఉందని ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. తుఫాన్ ప్రభావంతో సముద్రం అలజడిగా ఉంటుంది అని మత్స్యకారులు గురువారం వరకు కూడా వేటకు వెళ్ళవద్దు అని అధికారులను అయితే సూచించారు. విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, విశాఖ, నిజామాపట్నం, కృష్ణపట్నం కోర్టులో 1వ నెంబర్ హెచ్చరికలైతే జారీ చేశారు. భీముపట్నం, కళింగపట్నం, వాడరేవు కోర్టు కూడా హెచ్చరికలైతే తుఫాను హెచ్చరికలతో సహాయక చర్యల కోసం 9 ఎస్టీఆర్ఎఫ్, 7 ఎస్టీఆర్ఎఫ్ బృందాలతో జిల్లా సిద్ధమైతే చేశారు. ప్రజలు బయటికి రావద్దు అని, ఇంట్లోనే జాగ్రత్తగా ఉండాలి అని అధికారులు అయితే సూచిస్తున్నారు. అత్యవసరం అయితే తప్ప ఎవరు కూడా బయటికి రావద్దు అని అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. మోందా తుఫాన్ కాకినాడ జిల్లా మొత్తంగా అయితే కొనసాగుతోంది. తుఫాన్ కారణంగా సముద్రం వద్ద వాతావరణం నెలకొంటుంది. అల్లకల్లోలంగా మారి తీవ్రం తుఫాన్ కారణంగా సముద్రం వద్ద వాతావరణం అల్లకల్లోలంగా మారి తీవ్రం వెంబడి గాలులు భారీగా వీస్తాయని, దీంతో తీవ్ర ప్రాంతాలలో సముద్రం వద్ద వాతావరణం అల్లకల్లోలంగా మారి తీరం వెంబడి గాలులు భారీగా వీస్తున్నాయి. దీంతో తీర ప్రాంతాల మండలాల్లో హై అలర్ట్ ప్రకటించారు. ముందస్తు జాగ్రత్తల చర్యలు కూడా చేపట్టారు.